సామాజిక అంశాలపై అవగాహన కలిగిన తన అభ్యర్థిత్వాన్ని ప్రతి పట్టభద్రుడు గ్రహించి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఎమ్మెల్సీగా తన్ను గెలిపించాలని అరిగెల శివరామ ప్రసాద్ కోరారు. సోమవారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. తన ప్రస్థానంలో తాను చేసిన ఉద్యమాలు, సేవా కార్యక్రమాలతో పాటు న్యాయవాదిగా ప్రజలకు సేవలందిస్తున్న విధానాలపై ఆయన క్షుణ్ణంగా వివరించారు. ఈ సమావేశంలో bar council member Brahmareddy, bar association అధ్యక్షులు వెంకటరెడ్డితో పాటు సిరసంగండ్ల వాసు తదితరులు పాల్గొని శివరామ ప్రసాద్ ను గెలిపించుకోవాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు అరిగెల శివరాం ప్రసాద్ రాజా. నేను బెజవాడ బారెస్ట్ను ప్రధాన కార్యదర్శిని. నేను గతంలో ఆంధ్ర యూనివర్సిటీ పూర్వ విద్యార్థి నాయకుడిగా విద్యార్థి సమస్యలపై గళం విప్పి ఒక మంచి పని చేసి మంచి విద్యార్థి నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని. అదేవిధంగా గత 20 సంవత్సరాలుగా నేను బెజవాడ బారెస్ట్ నందు ప్రాక్టీస్ చేస్తూ ఈ జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పేదలకు ఉచితంగా న్యాయ సలహాలు ఇస్తున్నాను. నేను రేపు జరగబో ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ప్రధానంగా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగేటువంటి ఎన్నికలు కావడం, అదేవిధంగా రాజకీయ పార్టీల అతీతంగా మీరు పనిచేయాలి. రాజకీయ పార్టీల అధికారంలోకి వస్తూ ఉంటే మార్పు చెందుతూ ఉంటే, కానీ మీరు ఎప్పుడు కూడా శాశ్వతమే. సమాజాన్ని ఆలోచించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. అదేవిధంగా న్యాయవాదులకు ఒక రక్షణ చట్టం కావాలి. అదేవిధంగా నా మీడియా మిత్రులందరూ కూడా రోజు నిత్యం ఎంతో సర్వీస్ చేస్తూ వాళ్ళ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను వినిపిస్తున్నారు. మిత్రులందరూ కూడా ఒక రక్షణ చట్టం కావాలి. సమాజంలో ఎప్పుడైతే న్యాయవాదులు, మీడియా మిత్రులు వాయిస్ కనుక స్వచ్ఛంగా నిర్భయంగా ఉంటుందో ప్రజాస్వామ్యానికి మనుగడ ఉంటుంది. మేము చెప్తున్నాం, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐఏఎస్ ఐపీఎస్లు కూడా అందరూ కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఎవరైతే న్యాయవాదులు కానీ మీడియా మిత్రులు కానీ సామాజిక కార్యకర్తలను కూడా మీరు రక్షణ కామన్ ఎజెండాతో వస్తున్నాను. మంచి చేద్దాం, సమాజానికి ఉపయోగపడే విధంగా మనందరి సహకారంతో ఒక మంచి నాయకుడిని ప్రమోట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. రేపు జరగబోయే ఎన్నికల్లో నా సీరియల్ నెంబర్ 5 1 5 వేసి అఖండ మెజార్టీ మొదటి ప్రాధాన్యత ఓటు 1 అని ఇచ్చి నన్ను మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పని సవినయం కోరుకుంటున్నాను. Thank you one and all. Thank you so much.
నమస్కారములు.
చెప్పండి, మాట్లాడండి.
నా నమస్కారములు. సోదరుడు అరిగెల రాజా ఈరోజు అరిగెల శివరాం ప్రసాద్ ఎలియాస్ రాజా గారు ఈరోజు శాసన మండలికి ఎమ్మెల్సీగా గ్రాడ్యుయేట్స్ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన విద్యార్థిగా ఉన్న తరుణం నుంచి కూడా అనేక విద్యార్థి సంఘాలకు నాయకత్వం వహించి విద్యార్థుల సమస్యల మీద పోరాడి వాటి ఒక పరిష్కారం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. అంతేకాకుండా సమాజంలో ఉన్న రుగ్మతలు అన్నిటి మీద కూడా శాసనమండలిలో ఫైట్ చేయాలంటే మన తరఫున మనకు ఒక మంచి వ్యక్తిగా అవసరము. అటువంటి వ్యక్తి శ్రీ అరిగెల రాజా గారు. ఆయన అనేక ఉద్యమాల్లో పాల్గొనడం కాకుండా సమాజంలోని ఆశా వర్కర్లు, అలాగే వాలంటీర్లు, అన్ని వర్గాల వర్కర్లు కూడా న్యాయం చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
కొంతమంది మేధావులు చట్టాలు తయారు చేయడం కోసం, చదువుకున్న వ్యక్తులని చట్టసభలో ఉంచడం కోసం, న్యాయవాదులను చదువుకున్న వాళ్ళ కోసం ఇటువంటి పెట్టినటువంటి ముఖ్య ఉద్దేశం ఎమ్మెల్సీ. ఇటువంటి న్యాయవాదిని, చదువుకున్న వ్యక్తిని, చట్టాలు తెలిసిన వ్యక్తిని ఎన్నుకోవడం ద్వారా ఈ ఎమ్మెల్సీ యొక్క ముఖ్య ఉద్దేశం నెరవేరుతుందని మా ఉద్దేశం. రాజకీయ నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలతో డబ్బుల బలంతో అసెంబ్లీలకు వెళ్ళి చట్టాలు తయారు చేసే దాంట్లో లోపాలు ఉంటున్నాయని వారు తయారు చేసిన చట్టాలను ఇటువంటి మేధావులు పెద్ద సభలో చూసి ఏదైనా లోపాలుంటే సరిదిద్ది ప్రజల సంక్షేమం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎమ్మెల్సీలకి దీంట్లో కూడా రాజకీయ ప్రమేయం చేరి మరి ఏ ఉద్దేశంతో అయితే నెరవేర్చారో ఆ యొక్క ఉద్దేశం నీరుగారిపోయింది. కనుక ఇటువంటి యువకులని, మేధావులని, విద్యావంతుల్ని కనుక మనం ఎన్నుకున్నట్టయితే ఏ ఉద్దేశంతోనైతే ఎమ్మెల్సీలు పెద్దల సభ పెట్టారో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. కనుక మన యొక్క రాజా బాబుని ఐదవ సంఖ్యలో ఉన్నటువంటిది చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ONE 1 అని రాస్తున్నారు.